మహాకుంభమేళ స్నానాలు ముగిశాయి కాబట్టి ప్రతి ఒక్కరూ అక్కడ స్నానాన్ని ఆచరించి ప్రతి ఒక్కరూ స్నానాన్ని చేసి కుటుంబాలతో వచ్చిన వాళ్ళంతా సేఫ్టీగా తిరిగి వెళ్ళాలని అక్కడ ప్రభుత్వం చాలా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసింది. ఇదివరకు జరిగిన సంఘటనలు మళ్ళీ జరగకుండా ప్రతి ఒక్కరూ ఏ ఇబ్బంది పడకుండా ఉండడం కోసం అక్కడ ప్రతి ఒక్కరు భక్తులు వచ్చిన స్నానాలు చేసి నామస్మరణలతో ముగించుకుని ఈ రోజుతో మహాకుంభమేళ ముగియడంతో ఎవరికీ ఏ ఆటంకం కలగకుండా చూసింది యూపీ ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరూ స్నానాన్ని ఆచరించి వెళ్తున్నారు కాబట్టి ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరూ శివనామ స్మరణంతో అక్కడ ప్రతి ఒక్కరూ స్నానాన్ని ముగించుకుని ఈ రోజుతో మహాశివరాత్రి లాస్ట్ రోజు కాబట్టి అక్కడ ప్రతి ఒక్కరూ భక్తి నామస్మరణతో అక్కడ స్నానాన్ని ఆచరించారు. చూస్తూనే ఉండండి సురేష్ నాయుడు యూట్యూబ్ ఛానల్. మీకు నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.